రోజు అన్నం కూరలు తిని బోరు కొట్టే పిల్లలకి ఇలా బీట్రూట్తో రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్లంత నెయ్యి, 2 స్పూన్లంత నూనె వేసి వేడయ్యాక దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి ఒక 10 జీడిపప్పులు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. అలా వేగాక ఒక ఉల్లిపాయ నుంచి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 చీలికలు పచ్చిమిర్చీలు వేసి దోరగా వేయించుకుని అలా వేగుతుండగా ఒక 2 స్పూన్లంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకుని తురిమి పెట్టుకున్న బీట్రూట్ కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక పావు కప్పు అంత పచ్చి బఠానీ కూడా వేసి అంతా కలిసేలాగా వేయించుకుని అవి వేగాక తగినంత సాల్టు, తగినంత గరం మసాలా కూడా వేసి బీట్రూట్కి అంతా పట్టేలాగా వేయించుకుని వండి పెట్టుకున్న అన్నం కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు బీట్రూట్ మసాలా అంతా అన్నంకి పట్టేలాగా వేయించుకుని తగినంత కొత్తిమీర కూడా వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేయటమే. పెరుగు చట్నీతో వడ్డిస్తే చాలా ఇష్టంగా తింటారు. బీట్రూట్ తిననని మారం చేసే పిల్లలకి ఇలా చేసి పెట్టండి.